అందరికీ నమస్తే అండి. ఉమ్మడి కృష్ణా జిల్లా రాజకీయంగా సామాజికంగా చాలా చైతన్యవంతమైన ప్రాంతం ఇది. ఆంధ్రప్రదేశ్ మొత్తానికి నడిబొడ్డున ఉన్న జిల్లా. ఇక్కడ కల్చరు, ఇక్కడ ప్రజల జీవనశైలి కూడా డిఫరెంట్ కల్చర్ ఉంటుంది. సో ఈ ప్రాంతంలో రాజకీయంగా మొదటి నుంచి తెలుగుదేశం పార్టీకి పట్టున్న నియోజకవర్గాలు ఎక్కువ. ఒకానొక దశలో కాంగ్రెస్, టీడీపీ హోరాహోరీగా తలబడ్డాయి. అయితే 2019 ఎన్నికలు వచ్చేసరికి మొత్తం 16 నియోజకవర్గాలకు గాను టీడీపీ రెండే గెలిచింది, 2 సీట్లే. ఒకటి గన్నవరం, రెండోది విజయవాడ తూర్పు. మిగిలినవన్నీ కూడా వైసీపీ ఓడిపోయింది, వైసీపీ గెలిచింది. సో అయితే ఇప్పుడు పరిస్థితి ఈ 4.5 సంవత్సరాల్లోనే రివర్స్ అయిపోయింది. టీడీపీ తరపున గెలిచిన వల్లభనేని వంశీ గారు వైసీపీలోకి వెళ్ళారు. కానీ వైసీపీ తరపున గెలిచిన చాలామంది పార్టీలు మారుతున్నారు. వల్లభనేని బాలశౌరి గారు కాపు సామాజిక వర్గ నేత, మచిలీపట్నం పార్లమెంటు సభ్యుడు, one of the key leader అనమాట ఈ జిల్లాలో పార్టీకి. సో ఆయన ఆల్రెడీ జనసేన పార్టీలోకి వెళ్ళిపోయారు. అలాగే ఇటువైపు మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ గారు చాలా కీలక ఎమ్మెల్యే. వాళ్ళ ఫ్యామిలీ గత కొన్ని దశాబ్దాలుగా రాజకీయం చేస్తున్నారు. వాళ్ళ ఫాదర్ కూడా యాక్టివ్ పొలిటీషియన్. సో ఆయనకు టికెట్ నిరాకరించింది. సో ఆయన కూడా పార్టీ మారే ఆలోచనలో ఉన్నారు. ఆయన పార్టీ తనకు అన్యాయం చేసింది అనే భావనలో ఉన్నారు. మేబీ ఆయన పార్టీలో కొనసాగే అవకాశం లేదు, ఆయన పార్టీ మారే అవకాశం ఉంది. మరోవైపు కొలుసు పార్థసారథి గారు, ఆయన కూడా సీనియర్ పొలిటీషియన్, సీనియర్ నాయకుడు, మంచి స్ట్రాంగ్ కెపాసిటీ ఉంది. సో ఆయన కూడా పార్టీ మారే ఆలోచనలో ఉన్నారు. ఆయన కూడా వైసీపీలో సైలెంట్గా ఉన్నారు. మరోవైపు రక్షణ నిధి గారు, తిరువూరు ఎమ్మెల్యే, వరుసగా గెలుస్తూ వస్తున్నారు. ఆయన కూడా పార్టీ మారే ఆలోచనతో ఉన్నారు. ఇలా ముగ్గురు ఎమ్మెల్యేలు, ఒక ఎంపీ ఆల్రెడీ మారిపోయారు, ముగ్గురు ఎమ్మెల్యేలు ఆల్రెడీ మారడానికి దారిలో ఉన్నారు. ఇక్కడితో అయిపోలే సీను. ఇద్దరు నాయకులు, వైసీపీలోనే ఉన్న ఇద్దరు నాయకులు ప్రస్తుతానికి అజ్ఞాతంలో ఉన్నారు. పోటీ చేస్తారో లేదో తెలియదు. ఒక ఇన్ఛార్జ్, ఆయన విజయవాడను ఆనుకుని ఉన్న ఒక నియోజకవర్గ ఇన్ఛార్జ్, ఎమ్మెల్యే కూడా. సో ఆయన సైలెంట్గా ఉన్నారు ప్రస్తుతానికి. ఆయనకు పార్టీ సీటు కేటాయించినప్పటికీ ఆయన పోటీకి చెయ్యడానికి ఇప్పుడు వెనకడుగు వేసే పరిస్థితి ఉంది. పోటీ చేస్తే ఓడిపోతానేమో, డబ్బులు ఎక్కువ ఖర్చు అయిపోతాయి, ఫైనాన్షియల్గా కూడా ఇబ్బందుల్లో ఉన్నా అనే ఆలోచనలో ఆయన అనుచరులు ఉన్నారు. సో అనవసరంగా తప్పు చేశామేమో అనే భావనలోకి వెళ్ళిపోయారంట ఎమ్మెల్యే గారు. సో ఆ పరిస్థితి ఉంది. అలాగే విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యే మల్లాది విష్ణు గారు, ఆయన గతంలో 2009లో ఎమ్మెల్యేగా గెలిచారు, 2019లో మళ్ళీ వైసీపీ తరఫున ఎమ్మెల్యేగా గెలిచారు. సో ఆయన కూడా, ఆయన అనుచరుల ఒత్తిడి కూడా ఆయన మీద ఉంది. కాంగ్రెస్లోకి వెళ్ళాలనే ప్రయత్నాలు ఉన్నాయి.
సో ఆయనకు కూడా పార్టీ అన్యాయం చేసిందనే భావన ఉంది. విజయవాడ సెంట్రల్కి పక్కనే ఉన్న విజయవాడ పశ్చిమలో ఉన్న వెల్లంపల్లి శ్రీనివాస్ గారిని తీసుకొచ్చి వేశారు. అది ఆ క్యాడర్కి నచ్చట్ల. సో ఇలా ఉమ్మడి కృష్ణా జిల్లా పరిధిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్న బలమైన నాయకత్వం కాస్త సైలెంట్ అయిపోతున్నారు. ఇప్పుడు సింహాద్రి ఫ్యామిలీ వాళ్ళు గట్టిగా ఉన్నారు, సింహాద్రి రమేష్ గారు, సింహాద్రి ఇది, అలాగే అటువైపు చూస్తే కొడాలి నాని గారు స్ట్రాంగ్గా ఉన్నారు. వాళ్ళిద్దరూ ఇంకా వాళ్ళతో పోలిస్తే ఇటువైపు బలమైన నాయకత్వం అనేది వైసీపీలో అయితే లేదు. దేవినేని అవినాష్ గారు ఆయన పని ఆయన చేసుకుంటున్నారు. కేశినేని నాని గారు కొత్తగా పార్టీలోకి ఎంటర్ అయ్యారు. కేశినేని నాని గారు కూడా ఒక వర్గాన్ని మెయింటైన్ చేసే టైప్ తప్ప పూర్తిగా పార్టీ అందరినీ కలుపుకునే టైప్ కాదు ఆయన. ఆయన ఎంతసేపు ఆయన వర్గం ఆయన మెయింటైన్ చేసే టైపు. టీడీపీలో కూడా ఆయన అలాగే దెబ్బయ్యారు. టీడీపీలో ఆయన వర్గాన్ని ఆయన చూసుకున్నాడు, పార్టీ నాదే అని పనిచేయాలి. ఇప్పుడు వైసీపీలో కూడా అదే పరిస్థితి ఉంది. సో అందుకని ఆ విజయవాడ పార్లమెంటు ఆయన పరిస్థితిలో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. సో ఓవరాల్గా ఉమ్మడి కృష్ణా జిల్లా పరిధిలో టీడీపీ నుంచి వైసీపీకి వెళ్ళిన వాళ్ళు ఇద్దరు ఉంటే, వైసీపీ నుంచి టీడీపీకి వచ్చిన వాళ్ళు కానీ వైసీపీ నుంచి బయటకు వచ్చిన వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉందన్నమాట. అది వైసీపీకి బాగా డ్యామేజ్, బాగా ఇబ్బందికరం. Thank you.